హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సొరకాయ కూర పాలు పోసండి. ముందుగా ఒక సొరకాయ తీసుకుని అందులో సగభాగం కట్ చేసుకుందామండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా నేను చూపించిన విధంగా పైనున్న తొక్క తీయండి. శుభ్రంగా తొక్క తీసేయండి. తొక్క తీసేసిన తర్వాత ఇలా ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవటం వలన కూర అనేది తొందరగా ముక్క కూడా మగ్గుతుందండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి ముక్కలు. ఇలా వాటర్లో వేసేసుకుందాము. చూసారా, నేను ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు వేసిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేయండి. వేసిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పెట్టి ఉన్న ముక్కలన్నీ అందులో ఆ తాలింపులో వేయండి. వేసిన తర్వాత చిటికెడు ఉప్పు, కాసంత రాళ్ళ ఉప్పు కూడా వేయండి. నేను రాళ్ళ ఉప్పే యూజ్ చేస్తానండి. సొరకాయ ముక్కల్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్కి రాళ్ళ ఉప్పు కరిగిపోతుందండి. అందుకని రాళ్ళ ఉప్పే యూజ్ చేస్తున్నాను. ముక్కలన్నీ ఒక్కసారి కింద నుంచి పైకి ఇలా కలపండి. కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందామండి. ముక్క బాగా మగ్గుతుంది. పది నిమిషాల తరువాత చూసారా, కాస్త ముక్కలు మగ్గిని వాటర్ కూడా వచ్చినాయండి. ఆ వాటర్ ఏమీ లేకుండా ఉండాలండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాల తరువాత చూడండి, నాకైతే మొగ్గలు నైంటీ పర్సెంట్ ఉడికినాయండి. ఇంకాస్త ముక్కలు మగ్ మగ్గాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామండి.
మళ్ళీ ఒక్కసారి చూద్దాము. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాము. కారం వేసి ముక్కలకి ఇలా కలుపుకుందామండి. కారం వేసి ఇలా కలిపి ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూసారా, రెడ్గా ఉంది. ఇక్కడే ఉప్పు కారం సరి చూసుకోండి. ఉప్పు చాలకపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. అందులోకి పాలు పోసుకుందామండి. పాలు పోసిన తర్వాత ముక్కలన్నీ ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాము. చూసారా, సొరకాయ పాలతో కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా కూర రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.